హలో రైతులందరికీ నమస్తే. ఈ గత 2-3 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయండి. ఈ వర్షాలు పడడం వల్ల మనకు రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వాటి గురించి నేను ఈరోజు తెలియజేస్తాను. మీరు ఈ వర్షంలో పొలాల కాడికి వెళ్ళేటప్పుడు మన నీళ్ళు ఆన్ చేసేటప్పుడు కరెంటు బాక్స్ల విషసర్పాలు ఉండే ప్రమాదం ఉన్నదండి. అందువల్ల మీరు ఫస్ట్ కట్టెతో ఓపెన్ చేసి చెక్ చేసుకున్న తర్వాతనే ఆన్ చేసుకోవాలని నేను రైతులకు తెలియజేస్తున్నాను అండి. అంతేకాకుండా మనకు ఈ వర్షాలు పడడం వల్ల పిడుగులు పడే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయండి. అందువల్ల రైతులు చెట్ల కింద అటు ఇటు ఉండకుండా మీరు పని అయితే పొద్దున ఇంటికి రావాలని కోరుతున్నానండి. మీరు సాధ్యమైనంత వరకు ఈ 2-3 రోజులలో ఈ పనులు వాయిదా వేసుకొని ఇంట్లో ఉండడమే బెస్ట్ అండి. అందువల్ల రైతులు ఈ జాగ్రత్తలు పాటించాలని నేను వారికి తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా మనకు మన చుట్టూ పాత గోడలు, పురాతనమైన బిల్డింగ్స్ శిథిలాలు వర్షానికి కూలే ప్రమాదం ఉన్నదండి. అందువల్ల రైతులు వాటి పక్కన నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని నేను రైతులను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ వర్షంలో మీరు సాధ్యమైనంత వరకు 4-5 రోజులు తుఫాను ఉండే సూచనలు ఉన్నాయి కాబట్టి మీ పనులన్నీ వాయిదా వేసుకొని సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండాలని నేను కోరుతున్నానండి. రైతులందరూ ఈ జాగ్రత్తలు పాటించి ఈ వర్షాల నుంచి తగు జాగ్రత్తలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. అంతేకాకుండా మీరు వాగులు వంకలు దాటేటప్పుడు అది విపరీతంగా ఫ్లోటింగ్ ఉంటుందండి. చాలా సాధ్యమైనంత వరకు ఫ్లోటింగ్ తక్కువ ఉంటేనే దాటండి, మీ ప్రయాణాలు చేసుకోండి. ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే మాత్రం మీ ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని నేను కోరుతున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.